Hi అండి, welcome to our food Kadai channel. ఈరోజు మన రెసిపీ పప్పుచారు. ముందుగా మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పప్పుచారు తయారు చేసుకోవడానికి ముందుగా మనం గ్లాస్ పప్పు తీసుకున్నాను నేను. దీన్ని శుభ్రంగా 2-3 టైమ్స్ కడిగి 4-5 విజిల్స్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముక్కలు రెడీ చేసుకున్న పప్పుచారులోకి మన దగ్గర ఏ ముక్కలు ఉంటే అవేనండి. ప్రస్తుతానికైతే నా దగ్గర ఆనపకాయ, బెండకాయ, వంకాయ, ఉల్లిపాయ ముక్కలు పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు పక్కన పెట్టుకున్నాము. ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకొని, మామూలుగా అయితే మనం రెగ్యులర్గా పప్పులో ఇవన్నీ ముక్కలన్నీ వేసేస్తున్నాము. అలా కాకుండా కొంచెం టైం ఉన్నప్పుడు ఇవి ముందుగా వాటర్ వేసి ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్ని గిన్నెలో వేసేసి స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వాలి. దీంట్లో మనం ఒక స్పెషల్గా ఒక పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అదేంటంటే కొంచెం ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఇవి ఆయిల్ లేకుండా వితౌట్ ఆయిల్ ఫ్రై చేసి పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది పప్పుచారుకి. చూడండి, ముక్కలన్నీ బాగా ఉడికాయి. ఇవి ఉడికిన తర్వాత ఉప్పు, పసుపు వేయాలి. ముక్కలన్నీ వేసాం కాబట్టి మనకు కూర లేకపోయినా శుభ్రంగా ఈ ముక్కలతో మనం తినేయొచ్చండి అన్నాన్ని. ఇవన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత ఇందాక వీడియోలో ఆ ఇమేజ్ స్కిప్ అయింది, టమాటాస్ కూడా వేసుకోవాలి మనం. పప్పు మనం విజిల్ తీసి చూస్తే చక్కగా పప్పు మెత్తగా మ్యాష్ అయిపోయింది. ఈ ఉడికిన ముక్కల్లోకి మనం టమాటీలు కూడా వేసుకోవాలి. ఇదిగోండి, మనం నేను చెప్పిన పౌడర్ ఇక్కడ ఫ్రై చేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. చింతపండు కొంచెం ఇలా వాటరీగా పులుపు తీసి పక్కన పెట్టుకొని ముక్కలు బాగా ఉడికిపోయిన తర్వాత టమాటా ముక్కలు ఎన్ని ఒక నేనైతే ఇక్కడ పెద్దవి కొంచెం 3 తీసుకున్నాను. ముక్కలన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత మధ్యలోని పప్పు యాడ్ చేసేద్దాం. ముక్కలు ఉడికిన తర్వాత పప్పు యాడ్ చేస్తే దాని టేస్ట్ వేరేగా ఉంటుందండి. పప్పు ఉడికిపోయింది. ఇందులో పుల్ల కూడా వేసాము. పెద్ద పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు, ఎక్కువ కాకుండా, ఎందుకంటే టమాటీలు కూడా వేసాం కాబట్టి.
వేసుకొని మనం ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ ఇది మరుగుతున్నప్పుడు వేయాలి. ఆ పౌడర్లో మనం ఎండుమిర్చి యాడ్ చేసాం కాబట్టి మీరు ఈ టైంలోనే ఉప్పు కారం కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇది కలుపుకున్న తర్వాత మరిగిన తర్వాత మీరు ఒకసారి చూసి కొంచెం పక్కన పెట్టుకొని అవసరమైతే వేసుకోండి. మరి కారం ఎక్కువైపోద్దంటే వేసుకోక్కర్లేదు, ఎందుకంటే మనం మళ్ళీ పోపులో ఎండుమిర్చి కూడా వేస్తాం కాబట్టి కారం కొంచెం చూసుకోండి. ఇది ఎంతో నెయ్యికి పోపు పెట్టుకుంటే కూడా ఈ పప్పుచారు చాలా కమ్మగా ఉంటుందండి. ఈ పౌడర్ వేయడం వల్ల ఒక పప్పుచారుకి స్పెషల్ టేస్ట్ వస్తుంది. సాంబార్లో కూడా చాలా బాగుంటుంది. ఇది మీరు ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. రెడీ అయిపోయింది మనకి పప్పుచారు. ఇప్పుడు పోపు వేసుకుందాం. కళాయి పెట్టుకొని కొంచెం ఇందులో ఆయిల్ వేసుకొని మెంతులు వేయాలి. మెంతులు ఆ ఫ్లేవర్ అనేది మనకి పప్పుచారుకి చాలా బాగుంటుంది. ఎప్పుడు పప్పుచారు చేసినా మెంతులు మాత్రం స్కిప్ చేయకండి పోపులోని. మెంతులు యాజ్ యూజువల్గా జీలకర్ర, ఆవాలు. నేను నువ్వుల నూనె వేసి పోపు వేస్తున్నానండి, అందుకని మీకు ఇది పొంగు వస్తుంది. నెయ్యి వేసుకుంటే కూడా పప్పుచారు చాలా బాగుంటుంది. ఎండుమిర్చి, కరివేపాకు. నెక్స్ట్ తప్పకుండా ఇంగు, పప్పుచారుకి కానీ మన పులిహోరకు కానీ మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ. ఇది అస్సలు స్కిప్ చేయకూడదు. ఇంగువ వేసి దించే ముందు ఇంగువ అది ఆపిన తర్వాత ఇంగు వేస్తే అది స్మెల్ ఇంకా పప్పుచారుకి బాగా పడుతుంది. సరే, ఆ వేడిలో వేసి కలిపేసి మనం పప్పుచారులోకి మనం తిరగమాత వేసేయడమే. ఈ పప్పుచారుతో కూర కూడా మనకు అవసరం లేదండి. చక్కగా ముక్కలతో హాయిగా పప్పుచారు ప్రశాంతంగా తినొచ్చు. తప్పకుండా ట్రై చేయండి, నాకు కామెంట్ పెట్టండి. Thanks for watching. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పప్పుచారు ఒకసారి ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్ పెట్టండి. Thanks for watching.